శ్రీ సాయి జై జై సాయి. మన భద్రాచల శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరంలో ఈరోజు గురువారాన్ని పురస్కరించుకుని శ్రీ బాబా వారిని ఉదయం 5:15 జరిగే కాకడ హారతితో స్వామివారిని మేల్కొనడం జరిగింది. హారతి అనంతరం ఉదయం 6 గంటల నుంచి కూడా శ్రీ బాబావారి ఆలయంలో ఉన్న మూలమూర్తులైన గణపతి, అలాగే దత్తాత్రేయ స్వామివార్లు, అలాగే బాబావారి మూలమూర్తికి కూడా భక్తులందరి చేత కూడా క్షీరాభిషేకాలు నిర్వహించబడ్డాయి. అభిషేకానంతరం గురువారం సందర్భంగా శ్రీ బాబాని నూతన వస్త్రాలతో స్వర్ణ ఆభరణాలతో కూడా మనం అలంకరించుకోవడం జరిగింది. అలంకరణానంతరం స్వామివారి మందిరాన్ని వచ్చే భక్తులంతా కూడా నూతన వార్తలు తెరవబడుతున్నాయి. అదేవిధంగా ప్రతి గురువారం జరిగినట్టుగానే మధ్యాహ్నం 12 గంటల నుంచి బాబావారి అన్నదానం తర్వాత బాబావారి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అదేవిధంగా ప్రతినిత్యం కూడా 30 నుంచి 40 మంది యాచకులకి భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని గమనించి తమంతా తోడ్పడి బాబావారి కృపాకటాక్షాలకు పాత్ర కోరుతున్నాం. అదేవిధంగా సాయంత్రం 6:30 జరిగే సంధ్యాహారం తర్వాత 7:45 నుంచి కూడా బాబావారి దివ్య పల్లకి మహోత్సవం జరుగుతుంది. ఇందులో భాగంగా శ్రీ బాబావారిని మన బాబావారి నుంచి కూడా పల్లకి మీదుగా తీసుకుని వెళ్ళి తాతగుడి ఆంజనేయ స్వామి వారి ఆలయం వరకు తీసుకుని వెళ్ళి బాబావారి మందిరానికి తీసుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ పల్లకి మహోత్సవాన్ని గమనించి ఇందులో పాల్గొని బాబావారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. భద్రాచల శ్రీ షిరిడి సాయి మందిరం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి.